దేవుని బిడ్డలే, దేవుని బిడ్డలే. నేను చెబుతున్నా, ఒక దేవుని బిడ్డగా నువ్వు తక్కువ చదువు చదవడానికి వీల్లేదు. నీ క్లాసులో నిద్రమోహంది అనిపించుకోవడానికి వీల్లేదు. చవట దద్దమ్మ అనిపించుకోవడానికి వీల్లేదు తమ్ముడా. నువ్వు దేవుని తెలుసుకో, బాగా తెలుసుకో, దేవుని కలుసుకో, దేవునికి దగ్గరవు. ఆ గ్రాస్పింగ్ పవర్ దేవుడే ఇస్తాడు నీకు. గ్రహణ శక్తి, విషయాలను గ్రహించుకునే శక్తి, ఆ జ్ఞానం నా దేవుడే ఇస్తాడు నీకు. ఖచ్చితంగా సాధిస్తావు. భయపడొద్దు, కృంగిపోవద్దు. 100 సార్లు ప్రయత్నం చేశాడు, 1000 సార్లు ప్రయత్నం చేశాడు, 1000వసారి ఫలించింది. అటెంప్ట్ చేస్తానే ఉన్నాడు, సాధించిన దాకా వదిలిపెట్టలా. థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు విషయంలో. కాబట్టి నువ్వు గ్రహింపు కలిగి నేను చెప్పే మాట తీసుకొని దేవుణ్ణి ఎరిగి ఉంటే ఎవ్వరికి అందని జ్ఞానాన్ని నా దేవుడే నీకు ఇస్తాడు. మైండ్ పోయిద్ది, నువ్వు మాట్లాడినా మైండ్ పోయిద్ది, నువ్వు ఒక ఎత్తుగడ వేసినా అవతలవాడికి బొమ్మ కనపడిద్ది. అర్థమైందా? కొడితే ఇక మామూలుగా ఉండదు, ఊహించని కోటింగ్ అన్నమాట. అసలు ఇలాంటి ఆలోచన మనం చేస్తామని అనుకోనే అనుకోరు, కానీ మొహం పగిలిద్ది వాడికి. అలాంటి జ్ఞానాన్ని దేవుడు ఇస్తాడు నీకు. ఎవ్వడు కూడా ఎదురాడనటువంటి జ్ఞానాన్ని నీకు ఇస్తానన్నాడు. బిడ్డ, దేవుని బిడ్డ, నువ్వు చదువు మీద ఉన్నావా? అట్లయితే దీక్ష పూని చదువు, గొప్ప కార్యాలు సాధించినట్లు చదువు, భిన్నంగా కూడా ఆలోచించు దేవుని బట్టి, దేవుడిచ్చే ఐడియాలజీని అందిపుచ్చుకో. తప్పకుండా నీ చేత గొప్ప కార్యాలు సాధింపజేస్తాడు నా దేవుడు. అయితే షరతులు వర్తిస్తాయి. షరతు ఏమిటంటే నువ్వు దేవుణ్ణి ఎరిగి ఉండాలి. ఎంత బాగా ఎరిగుంటే అంత బాగా నీకు జ్ఞానం అబ్బుద్ది. దేవుని ఎరుగుట అంటే ముందు పరిశుద్ధ గ్రంథాన్ని ఎరుగు. పరిశుద్ధ గ్రంథంలో చాలా వరకు దేవుడు నీకు తన్ను తాను బయలుపరుచుకున్నాడు. గ్రంథం మీద నీకెంత అవగాహన ఉంటుందో దేవుని మీద నీకు అంత అవగాహన ఉన్నట్టే. దేవుణ్ణి ఎరుగుండాలంటే ఏం చేయాలన్నా అనే డౌట్ వచ్చింది కదా. అందుకే మొదటి విషయంలో చెప్తున్నాను, దేవుని నువ్వు ఎంత ఎరిగి ఉండాలంటే అంతగా నువ్వు ధ్యానం చేయి బైబిల్ని. వాళ్ళ దగ్గర ఎప్పుడు బైబిల్ ఉండేది. మైకేల్ ఫారడే గారి గురించి ఇందాక విద్యుత్ శక్తి, ఆయన రాజు సభలో ఉంటే, అది అక్కడ ఫోటో ఉంది చూడండి, ఆయన ప్రాక్టికల్గా తను కనుగొన్నటువంటి ఆ ఫార్ములాను చూపించాడు. రాజు పైన ఉన్నాడు సభలో, రాజుని అక్కడ ఉన్నటువంటి అధికారులను మొత్తాన్ని అక్కడే వదిలిపెట్టి తను చేయాల్సిన ప్రోగ్రాం గంట అయిపోయిన తర్వాత తను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజు అందరూ పొగుడుతూ ఉంటారు, అబ్బా మామూలు విషయం కాదు, ఇది అద్భుతమైన ఆవిష్కరణ అది అని చెప్పిన వాళ్ళు పొగుడుతూ ఉంటే ఆయన ఉన్నాడు అక్కడ.
ఎక్కడికి వెళ్తాడు తెలుసా? చర్చికి వెళ్ళిపోతాడు. రాజున్న సభను వదిలిపెట్టి చర్చికి ఎవరన్నా పోతారా? కానీ మైకేల్ ఫారడే గారు వెళ్ళారు. ఎందుకో తెలుసా? ఇక్కడ ఈ గంట ప్రోగ్రాం అయిపోయిన మరో నిమిషం నుంచి అక్కడ తన మందిరంలో ప్రేయర్ స్టార్ట్ అయింది, ప్రార్థన స్టార్ట్ అయింది. అందుకని రాజుల్ని ఆ వేదిక మీదే వదిలేసి రాజుల రాజైన వాని సన్నిధికి పరిగెత్తాడు. ఏమండి, చర్చి అడిగిపోయింది, పాస్టర్ అడిగిపోతాడు, బోధ అడిగిపోయింది, వాక్యం అడిగిపోయింది, బైబిల్ అడిగిపోయింది. రాజు సార్ అక్కడ నీ ముందు కూర్చుంది, రాజును అలాగ వదిలేసి వచ్చేసావు. రాజు నీకు వంగి నమస్కరిస్తే ఆ గొప్ప విషయం మామూలుదా? అలాంటి రాజును వదిలిపెట్టి వచ్చేసావు నువ్వు అంటే ఏమంటాడు ఫారడే గారు, మైకేల్ ఫారడే గారు? ఒరే బాబు, నేను ఒకదాన్ని కనుగొన్నాను కాబట్టి రాజు నా ముందు అభివాదం చేశాడు. అదే నేను కనుగొన్నది ఏమీ లేదు, నేను ఒంటరిగా అనుకో, వాళ్ళ గేటు దగ్గర రానిస్తాడు నన్ను? అలా రాజును చూడటానికి కుదిరిద్దా నాకు? కుదరదు కదా. కానీ నాకేమీ తెలియనప్పుడు, ఏమీ తెలియని ఒక బికారిగా నేను ఉన్నప్పుడు, ఇదిగో నా రాజు నన్ను రానిచ్చాడు. నేను ఏడుస్తుంటే, పిచ్చోడిని ప్రభా, జ్ఞానశూన్యుని ప్రభా అని ఏడుస్తుంటే నా రాజు నన్ను దగ్గరికి తీసి కన్నీరు తుడిచి ఈ మేధాశక్తి నా రాజు నాకు ఇచ్చాడు. ఈరోజు రాజులు నా కాలు మొక్కుతున్నారంటే దానికి కారణం వాళ్ళు గొప్పతనం కాదు, వాళ్ళు గొప్పవాళ్ళే కాదురా నాయన, నా దేవుడు నన్ను అలా చేశాడు. లేకపోతే వాళ్ళు నన్ను ఎందుకు పట్టించుకుంటారు? ఈరోజు నీకున్న ఉన్నత స్థానాన్ని బట్టి ఎవరైనా నిన్ను పొగడొచ్చు, ఘనపరచొచ్చు, నీకు బ్రహ్మరథం పట్టొచ్చు. ఏమి అతిగతి లేని స్థితిలో కూడా నిన్ను ప్రేమించి నీకై ప్రాణం పెట్టిన రాజు నా యేసు రాజు. అందుకే వాళ్ళు అంత గౌరవం ఇచ్చారు దేవునికి. రాజును కూడా లెక్క చేయలేదంటే చూడు, రాజు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు, ఆయన ఏమైనా చేసుకుని నా దేవుని సెలవు లేకుంటే ఏం చేయలేవు. నేను కనుగొన్నాను ఒక అద్భుతమైన విషయాన్ని, ఓ పండగ చేసుకో, అది నీ టైంలో జరిగింది, ధన్యుడివి పో అని ఒకటి కనిపెట్టి ఆడబడేశాడు. ఎవరిచ్చారు అదంటే నా యేసు, ఆ జ్ఞానం నా దేవుడు ఇచ్చింది. ఎంత గొప్ప విషయం అండి అది. చుట్టాలు వస్తే సన్నిధి ఎగ్గొడతాం మనం. వాడు ఎప్పుడు 6 సంవత్సరాలకు ఒకసారి కనపడేవాడు, ఉరు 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 రాక రాకొచ్చావు, ఈ పూట ఏం పోతాలే ఆగుతాలే అన్నది నిద్రమోహం వేసుకొని. వాడు 6 ఏళ్లకు ఒకసారి వచ్చాడు, కానీ నీకోసం ఇక్కడ ఏసై వచ్చి కూర్చున్నాడు, నా బిడ్డ వస్తుంది, నా బిడ్డ వస్తాడని.
అవునా? ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలి? ఎవరికి విలువ ఇవ్వాలి? ఏం ఎరుగున్నావు నువ్వు దేవుణ్ణి? నీకు తెలుసా? ప్రతి ఆదివారం వచ్చి కూర్చుంటాడు ఆయన. ప్రార్థనా సమయం అందు వచ్చి కూర్చుంటాడు. కూర్చున్న ప్రతిసారి ఎటు చూస్తాడో తెలుసా? వచ్చిన వాళ్ళందరినీ చూసి సంతోషపడతాడు. ఇంకా రాని బిడ్డ వైపు చూస్తాడు. ఫలానా బిడ్డ రాలేదే, ఫలానా బిడ్డ రాలేదే, ఫలానా బిడ్డ రాలేదే, ఫలానా బిడ్డ రాలేదే. నీకు ఆ మనుషులు ఎక్కువ, నా దేవుడు ఎక్కువ. 2.5-3 గంటలు వచ్చి నీకోసం చూసి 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 వెళ్తాడు ఆయన. ఎంత మర్యాద, ఎంత అగౌరవం. కానీ అవేవి లక్ష్య పెట్టకుండా దేవునికి ప్రయారిటీ ఇచ్చారు కనుక వాళ్ళు ప్రపంచ మేధావులు అయ్యారు. వాళ్ళు పోయి వందల సంవత్సరాలైనా సరే వాళ్ళ గురించి ఈరోజు మనం మాట్లాడుకునే స్థాయిలో వాళ్ళు ఉన్నారంటే దేవునికి వాళ్ళు ఇచ్చిన మర్యాద, గౌరవం అది. దేవుని తర్వాతే ఎవడైనా ఏదైనా నా దేవుని సమయం దేవునిదే, ఇంకా దానికి అడ్డొస్తే ఎవరిని లెక్క చేయననే పట్టుదల. ఎందుకు? దేవుణ్ణి ఎరుగున్నారు వాళ్ళు. ఆయన ఏంటో తెలుసు, ఆయన జ్ఞానం ఏంటో తెలుసు, ఆయన బలం ఏంటో తెలుసు. ఆయన తలుచుకుంటే గొర్రెలు కాసేవాడిని రాజును చేయగలుగుతాడు, చక్రవర్తిని గడ్డి తినే పశువుని కూడా చేయగలుగుతాడని వాళ్ళకి తెలుసు. హల్లెలూయా. ఏం చేస్తాడు ఆయన తలుచుకుంటే? గొర్రెలు కాసుకునేవాడిని సింహాసనం ఎక్కించగలడు. చక్రవర్తి అంటే తెలుసా? రాజుల మీద పైన చక్రవర్తి. ఆ రాజుల మీద పైన ఉన్న చక్రవర్తిని కూడా నెబుకద్నెజరు చక్రవర్తిని 7 ఏళ్ళు గడ్డి తినే పశువులా మార్చాడు. అది చేయగలడు, ఇది చేయగలడు, ఏదైనా చేయగల నా దేవుడు ప్రభు అని వారు ఎరిగారు. వారు ఎరిగారు బిడ్డలారా. ఆయన బలం ఏంటో వాళ్ళకి తెలుసు, ఆయన జ్ఞానం ఏంటో వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళు ఆయనకే ప్రథమ స్థానం ఇచ్చారు. అలాగున నీవు కూడా పరిశుద్ధ గ్రంథానికి టైం ఇవ్వు, ధ్యానించు. ఇది చదివితే నా సబ్జెక్టుకి దీనికి ఏం సంబంధం అనొద్దు. నువ్వు చదివే సబ్జెక్టు ఆఫ్టర్ ఆల్ దీని ముందు, అది ఏ అంత సబ్జెక్ట్ అయినా సరే ఆఫ్టర్ ఆల్ దీని ముందు. భూలోకంలో ఏ స్టడీ అయినా సరే దీని ముందు ఆఫ్టర్ ఆల్. దీనికి మించినటువంటి చదువు లేదు, దీనికి మించిన జ్ఞానము లేదు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఏమన్నాడు చూడు, బైబిల్ ఒక మహాజ్ఞాన ఖని, దానిని ప్రతిరోజు చదవాలి. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఆయన చనిపోయిన తర్వాత ఆయన బ్రెయిన్ టెస్ట్ చేశారు. ఆయన ఒక యూదుడు. ఆయన కనుగొన్నటువంటి సిద్ధాంతం అంత గొప్పది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ప్రియులారా, జాగ్రత్తగా మీరు గమనించాలి. దేవుణ్ణి ఎరిగినవాడు బలము కలిగి గొప్ప కార్యములు సాధిస్తాడు. ఆ బలము కలిగి గొప్ప కార్యాలు సాధించాలంటే దేవుని ఎరిగి ఉండాలి. దేవుని ఎరిగి ఉండాలంటే ముందేం చేయాలి? దేవుని గురించి మనకు ఆమూలాగ్రం చాలా వరకు వివరించిన పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. అర్థమైందా చెల్లి? చదువుతున్న పిల్లలు, యవనస్తులు, యవనస్తురాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు కూడా చెప్తున్నాను నేను. నీకు మైండ్ పనిచేయదు, మొద్దుదానివి అని టైటిల్ ఉందా నీకు? మొద్దుదానివి నువ్వు మేధావి అయ్యేటట్టు ఈ గ్రంథం చేసింది నిన్ను. వాడు ఆశోదోడ్రా నాయన, వాడు అబ్బే అంటున్నారా నిన్ను? అమ్మ వాడు మాట్లాడితే మనం ఆన్సర్ చేయలేమురా అనేటట్టు చేసింది ఈ గ్రంథం నిన్ను. నేను చెప్పే జోక్ కాదు ఇది, నమ్మితే నువ్వు ఫాలో అవ్వు, చూడు తర్వాత దేవుని తెలుసుకో నువ్వు, ఆయన బలము తెలుసుకో, జ్ఞానము తెలుసుకో, ఆయన నీ విషయంలో ఏమై ఉన్నాడో తెలుసుకో. అది తెలుసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. శాలేమన్నా, నువ్వు 7 సంఘాల లేఖలు తీసుకుని